స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో VGR బుల్స్ వెంకటగిరి హేమలత నాయుడు గారు యర్రబాలెం ఖమ్మం మండలం ప్రకాశం జిల్లా, లాయర్ కృష్ణ గారు దర్గా ఖమ్మం మండలం ప్రకాశం జిల్లా. పూర్తిగా తెచ్చేవాలి. మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 30 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు ముందంజలో ఉన్నవి. నాలుగవ రౌండ్ 800 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 35 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సాయంకాలం భక్తులకి అదేవిధంగా జతలతో వచ్చినటువంటి రైతు సోదరులకి అందరికి కూడా భోజన సదుపాయం ఏర్పాటు చేస్తున్నారు. సిరిమామిల్ల కృష్ణవేణి గారి జ్ఞాపకార్థం వారి యొక్క భర్త గారు సిరిమామిల్ల సీతారామయ్య గారు ఏర్పాటు చేశారు. వారికి ధన్యవాదములు. అడుగంపల వాస్తవులు వారికి ఆ స్వామి వారి యొక్క ఆశీస్సులు, అదేవిధంగా కమిటీ వారి యొక్క అభినందనలు తెలియజేస్తున్నాము. సాయంకాలం అందరూ కూడా భోజన కార్యక్రమంలో అందరూ పాల్గొన్నారు. జతలతో వచ్చినటువంటి రైతు సోదరులు అదేవిధంగా భక్తులందరూ కూడా. మా ఫుడ్ కమిటీ శంకరశెట్టి బ్రహ్మం గారు ఏర్పాటు చేసుకోండి సాయంకాలానికి.
ఐదో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 45 సెకండ్ల పూర్తి చేసింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల ముందంజలో ఉన్నవి. శ్రీ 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 వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో VGR బుల్స్ వెంకటగిరి హేమలతా నాయుడు గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో రాయల కృష్ణ గారు, దర్గా, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా కంబైన్ గా ప్రదర్శనలో ఉన్నాయి. రేపు ఉదయం 8:30 న్యూ కేటగిరీ విభాగానికి పేరు నమోదు చేసుకుని ప్రార్థిస్తామని. ఉదయం 10 గంటల నుండి ప్రదర్శన. రేపు తప్పనిసరిగా ఉదయం 10 గంటలకు అందరూ రావాలి. ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్ల ముందంజలో ఉన్నవి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. వెంకటగిరి హేమలతా నాయుడు గారు ఎర్రబాలెం, లాయర్ కృష్ణ గారు దర్గా, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా. గోరింక కేశవ, ఎలపడిగెత్త గోరింక, దాపడిగెత్త కేశవ. ఇంకా 3 జతలు ఉన్నాయి, మంచి కాంపిటీషన్ జతలు, హోరాహోరీ జతలు ఉన్నాయి. ఏడవ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 6 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్ల ముందంజలో ఉన్నది. పశుపక్షులు జనార్దన్ గారికి స్వాగతం, సుస్వాగతం.
ఎనిమిదో రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 20 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ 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 వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో VGR బుల్స్ వెంకటగిరి హేమలతా నాయుడు గారు ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా ఖమ్మం. నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో డివికే బుల్స్ లాయర్ కృష్ణ గారు దర్గా, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా. గోరింకా కేశవ. ఈరోజు సాంస్కృతిక కార్యక్రమాల భాగంగా 8:30 జనసేన పార్టీ వారి ఆధ్వర్యంలో కొణతల పద్మసింహాలు అనే సాంఘిక నాటక ప్రదర్శన కూడా ఏర్పాటు చేశారు. ఎనిమిదో వారు త్వరగా రావాలి. అల్లా ఆశీస్సులతో షేక్ ఎస్కే జమీల్ గారు, సోయి గుర్రంబావి గ్రామం, గుర్రంపూడి మండలం, కర్నూలు జిల్లా. 10 నిమిషములు ఉన్నది. తొమ్మిదో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 16 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు ముందంజలో ఉన్నది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 11 సెకండ్లు వెనుకంజలో ఉన్నారు.
శ్రీ హరిహర బాలనాగేంద్ర స్వామి వారి 35వ తిరునాళ మహోత్సవ కార్యక్రమాన్ని పురస్కరించుకొని గౌరవనీయులు మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు మరియు జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి పులి హరిప్రసాద్ గారు, పులిబండ్ల పిచ్చయ్య గారు, పెద్దినేడి గోపి గారు మరియు ధర్మవరం గ్రామ పెద్దల యొక్క సహాయ సహకారంతో పెద్దల యొక్క ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాలు ఈ రోజు నుండి 3 రోజులు. ఈ రోజు సబ్ జూనియర్స్ విభాగంలో 16 క్వింటాల బరువుతో ప్రదర్శన, అదేవిధంగా రేపు న్యూ కేటగిరీ విభాగంలో 14 క్వింటాల బరువుతో ప్రదర్శన, 11వ తేదీ ఆరుపళ్ళ విభాగం 12 క్వింటాల బరువుతో ప్రదర్శన జరుగుతుంది. 10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 12 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ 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 వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో VGR బుల్స్ వెంకటగిరి హేమలతా నాయుడు గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా, నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో బీవీకే బుల్స్ లాయర్ కృష్ణ గారు, దర్గా. 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 25 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
రావాల ఎనిమిదో జత వారు అల్లా ఆశీస్సులతో ఎస్కే జమీద్ గారు, కోవి గుర్రంబాయ్, గుర్రంపూడి మండలం, నల్గొండ జిల్లా. 5 నిమిషములు ఉన్నది. 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 28 సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. రావాలి 8వ జత రావాలి, 9వ జత, 10వ జత మంచి కాంపిటీషన్ జతలో హోరాహోరీ.
13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 55 పూర్తి చేయడం జరిగింది. 3 నిమిషములు ఉన్నది. 6వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
రేపు ఎల్లుండి అయిపోద్ది అంత, అది కూడా అయిపోయింది. రేపు తీసుకోరా ఎల్లుండి.
8వ జత వారు తీసుకురావాలని అల్లా ఆశీస్సులతో ఎస్కే జమీల్ గారు, కోవి గుర్రంబావి గ్రామం, గుర్రంపోడు మండలం, నల్గొండ జిల్లా.
వస్తాను రా, ఏనా ఉండు. కడుతూనే ఉన్నాను 3 జతలు, 3 జతలు ఉన్నాయి. ఆరికా పూసే అదే పట్టు.
2 నిమిషములు ఉన్నది.
ఆరికా ఆరికా ఏటపాలెం అయ్యే పట్టు.
మీ రైతు డిపో ప్రొపరేటర్ భద్ర ప్రసాద్ గారు మిమ్మల్ని ఆహ్వానిస్తున్నామని రావాలండి. క్రీడా ప్రాంగణం దగ్గరికి రావాలి.
బాబు బయలుదేరిండు. వాడు వచ్చి టౌన్లో వస్తారు, రేపు వస్తారా? ఆదాం ఏమైంది? బండికి పోతాడు అప్పుడే.
నిమిషం ఉన్నది. 14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 19 నిమిషముల 8 సెకండ్లో పూర్తి చేసుకున్నారు. 6వ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి. మరలా తిరిగి 141 అడుగు దూరాన్ని లాగాలి. 30 సెకండ్లు ఉన్నది. డాక్టర్ రెడీ చేసుకోవాలి.
సమయం పూర్తయినది. డాక్టర్ రావాలని.
ఏంది ఆర్కే బుల్స్ రాలేదు ఇందాక మన లైవ్లో?
ఎందుకు రాలా?
చూడు ఒకసారి ఇందాక ఆరోది చూడు యూట్యూబ్
బెరకండ్ల వాడు అచ్చను పాలు.
పైన ఉంది. అది రావాలి ఆర్కే బుల్స్ వాళ్ళు.
శ్రీ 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 వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో VGR బుల్స్ వెంకటగిరి హేమలత నాయుడు గారు, ఎర్రబాలెం, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా. నీలంపాటి అమ్మవారి ఆశీస్సులతో డివికే బుల్స్ లాయర్ కృష్ణ గారు, దర్గా, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా. గోరింక కేశవ జత లాగిన దూరము 2889 అడుగుల 5 అంగుళములు. 2889 అడుగుల 5 అంగుళముల దూరాన్ని లాగాయి. ప్రస్తుతానికి 7వ స్థానంలో కొనసాగుతున్న 7వ జత. 8వ జత రావాలి.